మహాపుణ్యక్షేత్రాన్ని మనం జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి క్షేత్రాన్ని దర్శించుకోవాలి. భక్తుల చేత ప్రతిష్ఠించబడినటువంటి శివలింగాల్ని చూడొచ్చు. దోతా పైన పంచధామ క్షేత్రానికి చిన్న హరిశ్చంద్రపురం వచ్చేసాం. శ్రీకాకుళం పట్టణం నుంచి 45 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పంచధామ క్షేత్రానికి వచ్చేసాం. 1,00,000 శివలింగాలు ప్రతిష్ఠించాలనే ఒక దృఢ సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి ఈ ఆలయానికి ఆలయ విశిష్టతలు, ఆలయ స్థల పురాణం తెలుసుకుందాం. ఈ ఆలయ క్షేత్రంలో ప్రప్రథమంగా నిర్మించినటువంటి ఆలయం ఈ వనదేవత అమ్మవారి ఆలయం. ఈ అమ్మవార్ల విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మీరు చూస్తున్నటువంటి ఈ మామిడి చెట్టు కూడా అమ్మవారిగానే కొలుస్తారు ఇక్కడ. అందుకే వనదేవత అమ్మవారని ఇక్కడ అమ్మవారిని పిలుస్తారు. Welcome back to Srikakulam Shiva 935. Srikakulam పట్టణానికి 45 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పంచధామ క్షేత్రం, అదే 1,00,000 శివలింగాలు వెలసి ఉండే చోటు. ఈరోజు మనం ఇక్కడికి విచ్చేసాం. ఈ పంచధామ క్షేత్రం యొక్క స్థల పురాణం, విశిష్టతలు అన్నీ కూడా మనం వీడియోలో చూద్దాం. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి శివలింగాలు చూసారా, ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఒకే చోట కొన్ని వేల శివలింగాలు ఇక్కడ ఏర్పడి ఉన్నాయి. అదే మీరు చూస్తున్నారు, ఒకే చోట ఇన్ని శివలింగాలు ఉండడం కూడా చాలా అద్భుతం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పంచధామ క్షేత్రంలో భక్తుల చేత నిర్మించబడినటువంటి, భక్తుల చేత ప్రతిష్ఠించబడినటువంటి వివిధ రకాల వివిధ ఆకారాల్లో ఉన్నటువంటి మీరు ఇక్కడ శివలింగాలను చూడొచ్చు. ఈ పంచధామ క్షేత్రంలో 1,00,000 లింగాలు ప్రతిష్ఠించాలనేది ఒక పెద్ద సంకల్పం. అంతేకాకుండా ప్రస్తుతం మీరు చూసినటువంటి ఇక్కడ లింగాలన్నీ కూడా కలిపి 5680 లింగాలు ఇప్పటి వరకు కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఒక్కసారి ఆ విజువల్స్ని చూద్దాం మనం. ఎంతో అద్భుతమైనటువంటి ఈ ఆలయ ప్రతిష్టతని రాష్ట్రం కాకుండా దేశ నలుమూలలు కూడా విస్తరింపజేసి ఈ పంచధామ క్షేత్రం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ పంచధామ క్షేత్రానికి రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఆదరణ అయితే ప్రస్తుతానికి లభిస్తుంది. సుమారుగా ఈ ఆలయానికి ప్రతిరోజు 800 నుంచి 1000 మంది వరకు భక్తులు ఈ శివాలయాన్ని, ఈ పంచధామ క్షేత్రాన్ని సందర్శించుకుంటున్నారంటే అతిశయోక్తి కాదు. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి శివలింగాల్ని భక్తులు ఇక్కడ ప్రతిష్ఠించడమని చెప్పుకోవచ్చు. ఈ పంచధామ క్షేత్రంలో ఇప్పటి వరకు 5680 శివలింగాలను ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా ఇక్కడ చాలా వరకు అయితే ప్లేస్ అయితే సరిపోవట్లేదు. వీటి కోసం వేరేగా కూడా వాళ్ళని స్థలాన్ని కేటాయించారు. ఇప్పుడు వరకు ప్రతిష్ఠించిన లింగాలన్నీ కూడా మీరు చూడొచ్చు.
ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున అఘోరీల చేత ప్రత్యేకమైనటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠింపబడుతూ దేశవ్యాప్తంగా కీర్తి పొందినటువంటి ఈ పంచధామ క్షేత్రం దర్శించుకోవడం ప్రతి భక్తుడికి మహానందం. ఈ పంచధామ క్షేత్రం ఏర్పడినప్పటి నుండి ఇక్కడికి ప్రతి శివరాత్రికి అఘోరాలు వచ్చి ఒక శివలింగాన్ని ఇక్కడ వారు వచ్చి ప్రతిష్ఠించడం జరుగుతుంది. అలాగే వారి చేత ప్రతిష్ఠించబడినటువంటి ఈ జలలింగ శివుణ్ణి మీరు చూడొచ్చు. మీరు చూస్తున్నటువంటి జలలింగం అంటారు. అఘోరీల చేత ప్రతిష్ఠించబడినటువంటి రెండవ శివలింగం ఇదే వాయు శివలింగం. మీరు చూడొచ్చు, భక్తుల చేత అభిషేకాలు అందుకుంటున్నటువంటి వాయు శివలింగాన్ని. ఈ పంచధామ క్షేత్రంలో అఘోరుల చేత ప్రతిష్ఠింపబడినటువంటి స్ఫటిక లింగాన్ని మీరు చూడొచ్చు. పంచధామ క్షేత్రం ఇంతవరకు మీరు పంచధామ క్షేత్రంలో ఉంటే వెలసినటువంటి ఈ శివలింగాలు చూశారు, మొత్తం స్ఫటికలింగం, వాయులింగం, జలలింగాన్ని చూశారు. ఇంతకీ ఈ స్థల పురాణం ఏంటి, ఎప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు, ఎంతవరకు ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లాలనుకుంటున్నారు అనే విశేషాలన్నీ కూడా ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి ధర్మకర్త వారితో మాట్లాడదాం, స్వామివారితో. నమస్తే స్వామి గారు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. నా పేరు కనకరాజు ఉప్పాడ. చెప్పండి స్వామి.
ఈ పంచధామ క్షేత్రం అంటే ఏంటి?
పంచధామ్ అంటే 5 ధామాలు స్వామి. ఇందులో ధామ్ ఒకటి ధామ్ అంటే అది గురు భాగం. ఇందులో అన్నీ కూడా గురుదేవతలు నిర్మాణం జరుగుతుంది, మీరు చూసుంటారు. అయ్యప్ప స్వామి, సంతోషిమాత, సూర్యనారాయణ స్వామి, పంచముఖ హనుమాన్, షిరిడి సాయిబాబా, వీళ్ళందరూ గురుధర్మం బోధించిన వాళ్ళు. ఇది భాగం 1 గురు భాగం. అలాగే ధామ్ 2 అంటే వైష్ణవ భాగం, అందులో 5 వైష్ణవాలయాల నిర్మాణం జరుగుతుంది. ధామ్ 3 అన్నది నాభి భాగం, అంటే శైవ భాగం, అందులో శైవాలయాలు 5 నిర్మాణం జరుగుతుంది. అలాగే ధామ్ 4 అంటే దానికి దోష నివారణ భాగం, అంటే శనీశ్వరుడు, నాగబంధం లాంటి దోష నివారణ ఆలయాలు 5 నిర్మాణం జరుగుతుంది. అలాగే ధామ్ 5 అంటే విసర్జన భాగం, అందులో గోశాల, యాగశాల, యజ్ఞశాల, పర్ణశాల, మూత్రశాల లాంటి 5 శాలల నిర్మాణం జరుగుతుంది. అందుకే దీనికి పంచధామ క్షేత్రం అని నామకరణం చేయటం జరిగింది.
విన్నారుగా. మరి అలాగే ఇక్కడికి స్ఫటికలింగం, వాయులింగం, జలలింగం అని 3 లింగాలు కలవు. ఈ లింగాలు ఇక్కడికి ఎలా వచ్చాయి, ఎవరు ప్రతిష్ఠించారు, ఎప్పుడు ప్రతిష్ఠించారు?
మేము సంకల్పం చేసిన మొదటి సంవత్సరంలో ఇక్కడ అఘోరీలు రావటం జరిగింది. మొదటి సంవత్సరం శివరాత్రి రోజు మనకి ఆ రోజు లింగోద్భవం సమయంలో అఘోరీలు వచ్చి మొదటిసారిగా వాయులింగ ప్రతిష్ఠ చేయటం జరిగింది. అది మనం చూడొచ్చు, మధ్యలో ఉంటుంది. దానికి చాలామంది సందేహం ఉంటుంది, ఇదేంటి లింగం మధ్యలో పెట్టేశారు, దీని మీద ఎటువంటి షెడ్స్ లేవు, ఆలయ నిర్మాణం లేదని చాలామంది భక్తులు అడుగుతుంటారు. కానీ అది చేయటమే వాయులింగ ప్రతిష్ఠ చేయటం జరిగింది కనుక దాని మీద ఎటువంటి ఆలయాలు నిర్మించినా పాసిబుల్ కాదు, మనకు సహకరించదు కూడా. ఆ లింగానికి ఎంతసేపు మన నేచర్ ఏదైతే నేచర్ ఏదైతే మనకి ఇస్తుందో లైక్ ఎండ, వాన, వర్షం, చలి లాంటివి అవి మాత్రమే దానికి అభిషేకాలు. కనుక వాయులింగం ఆ రకంగా ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే తదుపరి రెండవ సంవత్సరం శివరాత్రిలో జలలింగ ప్రతిష్ఠ చేయడం జరిగింది, అది మీరు చూసుంటారు. అలాగే మూడవ సంవత్సరం శివరాత్రికి స్ఫటికలింగ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ మూడు కూడా అఘోరీల ద్వారా ప్రతిష్ఠ చేయబడ్డాయి. ఇక్కడ అన్నీ కూడా అఘోరీ ప్రతిష్టలే ఉంటాయి, వైదిక ప్రతిష్టలు అనేది చాలా తక్కువ ఉంటాయి.
మరి ఈ మూడు లింగాలే కాకుండా ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ ఏవైనా లింగాలు ప్రతిష్ఠించాలనే మీరు ఆలోచనలో ఉన్నారా?
తప్పకుండా అండి. అంటే భక్తులకు అందుబాటులో ఇప్పటికే మనం సహస్రలింగం ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలా జ్యోతిర్లింగాలు ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం శివరాత్రికి అఘోరీలు ప్రతిష్ఠ చేసే దాంట్లో భాగంగా ఇప్పటి వరకు వాయులింగము, జలలింగం ప్రతిష్ఠ చేయబడ్డాయి. అలాగే పంచభూత లింగాలు ఆకాశలింగము, భూలింగము, ఇంకా అగ్నిలింగం కూడా ముందు ముందు సంవత్సరాల్లో ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది.
మరి మనం చూస్తున్నామండి, ఇక్కడ ఇన్ని లింగాలు అయితే ఉన్నాయి. ఈ లింగాలని ఎవరు ప్రతిష్ఠించారు? ఒకవేళ ఎవరైనా ప్రతిష్ఠించాలనుకుంటే దానికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి?
అంటే ఇప్పుడు మనం ఒక 50 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఆలయం నిర్మించినప్పటికీ ఒక శివభక్తుడిగా ఆఖరికి అందులో మనం పెట్టేది శివలింగమే ఉంటుంది. కనుక ఇంత ఖర్చు పెట్టి భక్తులు, శివభక్తులు ఆలయాలు నిర్మించుకోలేని వాళ్ళకి ఒక శివలింగం ప్రతిష్ఠించే అవకాశం ఇది. అందులో భాగంగా ఇప్పటి వరకు మేము 1,00,000 శివలింగాలన్న సంకల్పం చేయటం జరిగింది. ఇప్పుడు వరకు 4864 లింగాలు ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే భక్తులు ఎవరైనా వాళ్ళ లింగాలు ప్రతిష్ఠ చేసుకునే అవకాశం కలదు. వాళ్ళకి అంటే వాళ్ళు శివలింగం తీసుకొని వచ్చిన యెడల ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. మేమే వాళ్ళకి స్థలం కేటాయించి లింగం ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు మా 1,00,000 శివలింగాలు ప్రతిష్టా సంకల్పానికి సహకరించిన వాళ్ళు అవుతారు. అలాగే కొంతమందికి దాని మీద అవగాహన లేక లింగం తీసుకురావడం సాధ్యం కాని వాళ్ళకి మేమే లింగం ఏర్పాటు చేసి ఇవ్వడం జరుగుతుంది. దానికోసం కొంత రుసుము చెల్లించాల్సి ఉంటుంది. అది చెల్లించాక ఆ రుసుముతో వాళ్ళకి శివలింగం ప్రతిష్ఠ చేసి ఇవ్వడం జరుగుతుంది.
3 సంవత్సరాల క్రితం మహాసంకల్పంతో పంచధామ క్షేత్రం నిర్మాణం జరిగింది. అఘోరీలు చేత ప్రతిష్ఠింపబడినటువంటి మహాపుణ్యక్షేత్రాన్ని మనం జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి క్షేత్రాన్ని దర్శించుకోవాలని ఆశిస్తున్నాను. చూశారుగా, ఎంతో విలువలతో, ఎంతో శ్రమతో, ఎంతో ప్రక్షాళనతో ఏర్పడినటువంటి ఈ పంచధామ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకుంటారని ఆశిస్తూ మీ SRIKAKULAM siva 935.